హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీ వద్ద ఉంది. System GURU Markets కార్పొరేషన్ కోసం సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. ప్రతి పారామీటర్ను కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రతి కార్పొరేట్ సూచికను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Ford Motor Company, ticker F. ఆ సమయంలోని డేటా ఆధారంగా సమీక్ష సృష్టించబడింది. ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం Guru Markets corporation Ford Motor Company ఉపవర్గానికి చెందినది. ఆటోప్రామ్ ఎనిమిది సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది ప్రాతినిధ్యం లేనిది. సందేహాస్పద కంపెనీకి మొత్తం పది పాయింట్లలో రెండు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం సున్నా పాయింట్ ఆరు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్లో అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీకి రెండు పాయింట్ల స్కోర్కి వ్యతిరేకంగా Ford Motor Co company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ఫోర్డ్ మోటార్ కంపెనీ మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. ఫోర్డ్ మోటార్ కో మైనస్ పంతొమ్మిది శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం మైనస్ పద్దెనిమిది శాతం ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Ford Motor Company విలువ ముప్పై ఎనిమిది డాలర్ల ముప్పై మూడు సెంట్లు బిలియన్లు, నాలుగు వందల అరవై మూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. ఫోర్డ్ మోటార్ కంపెనీ ఎనిమిది పాయింట్ రెండు ఏడు నాలుగు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నలభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఐదు వందల ఏడు డాలర్లు బిలియన్లు. ఫోర్డ్ మోటార్ కో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా ఫోర్డ్ మోటార్ కంపెనీ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఎనిమిది పాయింట్ రెండు ఏడు నాలుగు శాతం, పుస్తకం విలువ ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఎనిమిది శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఏడు శాతం ఎక్కువ. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు ఒకటి ఆరు ఒకటి ఆరు ఒకటి ఆరు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణ బాధ్యతలు కంపెనీ మూలధనంలో మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు శాతం. కంపెనీ రుణాలపై ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర దాని లాభం నిష్పత్తి ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఏడు పాయింట్ ఆరు మరియు ఇది ఉపవర్గం కంటే పద్నాలుగు శాతం తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువను లాభాల సూచికగా అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు ఐదు వేల రెండు వందల యాభై మూడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఇది ఇప్పుడు కంటే పది పాయింట్ ఏడు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. రాబడి బ్యాలెన్స్కు కంపెనీ విలువ సున్నా పాయింట్ రెండు. ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ ఐదు మరియు ఇది ఉపవర్గంలోని సగటు కంటే అరవై శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధరను ఆదాయ సూచికగా అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి ఎనిమిది ఐదు కొమ్మా ఒకటి అరవై మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ఒకటి ఆరు ఐదు కొమ్మా రెండు తొంభై మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే పదకొండు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. అమ్మకాల మార్జిన్ మూడు పాయింట్ రెండు శాతం, ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా పద్నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది ఆరు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఏడు శాతం ఎక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ ధర యొక్క అసమతుల్యతను చూపుతుంది. Ford Motor Company కాకుండా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వందల ఇరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది మూడు వందల తొంభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై మూడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి యొక్క లాభం ముప్పై నాలుగు నాలుగు వేలు యాభై రెండు పాయింట్ మూడు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం ఒక వెయ్యి ఎనభై రెండు వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా ఎనిమిది వందల అరవై వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం ఐదు శాతం, ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ రెండు శాతం. ఇది చిన్న స్క్వీజ్ యొక్క సంభావ్య ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై శాతం స్థాయిని చూపుతుంది Ford Motor Company. అయితే ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు యాభై శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి Ford Motor Company. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు తొమ్మిది డాలర్ల అరవై రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు తొమ్మిది డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారుగా నాలుగు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Ford Motor Company సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు నిజంగా ప్రపంచంలోని చక్కని ప్రేక్షకులు.